కుప్పం నియోజకవర్గంలోని గుడివంక కొండపై వెలసిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆడికృతిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మూడు రాష్ట్రాలలో కూడలిలో ఉన్న ఆలయానికి ఆడికృతిక సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి సుమారు 2 లక్షల మంది భక్తులు తరలివచ్చారు. కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా పేరొందిన స్వామివారికి కావడులను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గుడి వంక భక్తులతో భక్తజన సంద్రంగా మారింది. భక్తులకు ఆలయ కమిటీ అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. కుప్పం నుండి గుడివంకకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. భారీగా పోలీసు సిబ్బంది బందోబస్తు నిర్వహించారు.
గుడిపల్లి మండలం ఇక్కడ గుడివంకలో శ్రీ వల్లి దేవస్థానంలో నిజంగా ఈరోజు బ్రహ్మాండంగా భక్తులు వస్తున్నారు. శూలాలు అయితేనేమి, కావుడ్లు అయితేనేమి, ఇది మన తేర్లు అయితేనేమి అన్ని విధాలైనటువంటి అన్ని రకాలైనటువంటి భక్తులు అన్ని రకాలుగా ఈ దేవునికి సమర్పించుకుంటారు. కాబట్టి అందరికీ అన్నదాన సౌకర్యం కానీ మేము ఏర్పాటు చేశాం. అదేవిధంగా క్యూ లైన్లో ఎక్కడ డిస్టర్బ్ లేకుండా భక్తులకి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసినాం. దాంతోపాటుగా తాగేదానికి నీళ్లు, మళ్ళీ భోజన వసతి అన్నీ కల్పించినాం. భక్తులకి ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా మేము అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకుంటూ ఇక్కడ ఈ గుడిని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. నారా చంద్రబాబు గారు చెప్పారు కాబట్టి ఇప్పుడు ఇది టెంపుల్ కూడా 5 కోట్ల దాకా ఖర్చు పెట్టి ఈ టెంపుల్ కూడా ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ చేసే కార్యక్రమం మేము కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా భక్తులు ఎక్కడ కానీ ట్రాఫిక్ కానీ ఎక్కడా లేకుండా మళ్ళీ వాటర్ ప్యాకెట్స్ కానీ అన్ని విధాలుగా మనకు భక్తులకు సపోర్టివ్గా మేము చేసి క్యూ లైన్లు కూడా బ్రహ్మాండంగా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసి ఆ విధంగా అన్ని చేస్తున్నాం.
నమస్కారము. కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం గుడివంక పుణ్యక్షేత్రం నందు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆడి కృత్తిక మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా జరుగుతోంది. చిత్తూరు జిల్లాలోనే ప్రముఖ ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాన్ని 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దేవాలయానికి నిధులు మంజూరు చేసి చాలా గొప్పగా డెవలప్ చేయడం జరిగింది. అంతకుముందు సుమారు 35 సంవత్సరాల క్రితం ఇక్కడ పెద్దగొల్లపల్లి గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడ ఈ దేవాలయానికి చిన్న దేవాలయ స్థానంగా పునర్నిర్మాణం చేసి ఆ రోజు పూజలు ప్రారంభం చేశాం. ఇప్పటికీ చిత్తూరు జిల్లాలో చాలా గొప్పగా జరుగుతూ ఉంది. సుమారు ఈ ఆడి కృత్తిక మహోత్సవాలకు సుమారు 2 లక్షల మంది పైన భక్తాదులు ఈ 3 రోజులు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడికైతే ఎవరికైతే పెళ్ళిళ్ళు కావాలన్న వాళ్ళు భక్తులు మొక్కుకోవడంతో కానీ, పిల్లల సంతానం కావాలంటే వాళ్ళు మొక్కున్నా కానీ, అదేవిధంగా ఎవరైనా స్థిరాస్తులు భూములు కానీ ఇల్లు నిర్మాణం చేపట్టాలంటే సుబ్రహ్మణ్య స్వామి గారిని వేడుకొని వెళ్తే తప్పకుండా అవి నెరవేరుతాయనే ఉద్దేశంతో చాలా చక్కగా.